చాలా రోజుల నుంచి అనుకుంటున్న కోరికనైతే ఈరోజు నెరవేరింది అని చెప్పుకోవాలండి. ఏం లేదండి, చెవికి ఇయర్ టాప్స్, సెకండ్ టాప్స్ ఉంటాయి కదా! సో అవైతే కుట్టించుకున్నాము. నేను చెల్లి ఇద్దరం కుట్టించుకున్నాము. ఇక్కడ బియ్యము, కుడుకలు ఇవన్నీ పెట్టారు. బెల్లం చిన్నపిల్లలకు పెట్టినట్టుగా, అంటే చిన్నపిల్లలకు చెవి పోగులు కుడితే పెడతారు కదా! సో మాకు కూడా ఇలా ఏ సైడ్ టాప్స్ కుట్టించుకుంటే పెడుతున్నారా అని అనుకోకండి. అంతకుముందే నా మేనకోడలు ఇద్దరికీ చెవి పోగులు కుట్టారనమాట. చాలా ముద్దుగా ఉన్నారు నా మేనకోడళ్ళు. ఇంకా వాళ్ళకు పుట్టెంటికలు తీసిన తర్వాత చెవి పోగులు అయితే కుట్టారు. ఇంకా మాకు కూడా అనిపించింది, మనం కూడా ఈ సెకండ్ టాప్స్ కుట్టించుకుంటే బాగుంటుంది కదా. ఫస్ట్ అయితే రాగి తీగతో కుడతారు. అది తర్వాత కొంచెం నొప్పి తగ్గిన తర్వాత మళ్ళీ సెకండ్ టాప్స్ తీసుకొని పెట్టుకుందాం అనేసి నేను చెల్లి ఇద్దరం కుట్టించుకుంటున్నాము. ఫస్ట్ నాకు కుడుతున్నాడు అన్నయ్య. చాలా పెయిన్ వచ్చిందండి. ఎందుకంటే చాలా ఇయర్స్ అయింది. అంటే నేను ఇదివరకు ఒకసారి కుట్టించుకున్నాను. అప్పుడు కొంచెం పెయిన్ ఎక్కువ ఉందని చెప్పేసి మళ్ళీ తీసేసాను. ఇన్ని ఇయర్స్ మళ్ళీ ఆగాము, వద్దులే అని అనుకుని ఆగాము. అంటే ఇష్టం ఉంది, మళ్ళీ పెయిన్ ఎక్కువ అవుతుందేమో అనేసి ఇంకా ఊరుకున్నాము. ఇప్పుడైతే ఇంకా చెల్లికి నాకు ఇద్దరికి కుట్టించుకోవాలని అనిపించింది. సో ఇద్దరం కుట్టించుకున్నాము.